KR5 NEWS కి స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్స్వాడ ఏరియా ఆసుపత్రిలో గతంలో ఉన్న 200 పడకల సంఖ్యను 150 పడకలకు తగ్గించడం జరిగింది. ఈ నిర్ణయం పట్ల తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. ఈ పడకల సంఖ్య కుదింపును వ్యతిరేకిస్తూ ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ వినతి పత్రంలో పడకల సంఖ్యను తగ్గించడం పేద పారిశుద్ధ్య కార్మికులు రోడ్డున పడతారని ఆయన అన్నారు. అలాగే ప్రజలకు కలిగే అసౌకర్యాలు, వైద్య సేవలకు ఆటంకాలు మరియు ఆసుపత్రి సామర్థ్యంపై పడే ప్రతికూల ప్రభావాలను వివరించారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యతనిస్తూ తగ్గించిన పడకల సంఖ్యను తిరిగి 200కు పెంచాలని వారు డిమాండ్ చేశారు. ఈ చర్య ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమస్యపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు సూపరింటెండెంట్ గారిని కోరారు.
ఈరోజు బాన్స్వాడ పట్టణ కేంద్రంలో గల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి మరియు ఎంసీహెచ్ హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్ సంబంధించి 200 పడకలతోటి హాస్పిటల్ నిర్వహణ కొనసాగుతుంది. ఇటీవల తెలంగాణ వైద్య విధాన పరిషత్ కార్యాలయం నుండి 200 పడకలు ఉన్నటువంటి హాస్పిటల్ని 150 పడకలకు తగ్గించడం మూలంగా సంబంధిత కాంట్రాక్టర్కు 150 పడకలకు సంబంధించిన బడ్జెట్ రిలీజ్ అయింది. 200 పడకల హాస్పిటల్ని 150 పడకలకు తగ్గించడాన్ని మేము ఏఐటీసీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదే కాకుండా మన బాన్స్వాడ హాస్పిటల్కు బాన్స్వాడ నియోజకవర్గంతో పాటు జుక్కల్ నియోజకవర్గం, ఎల్లారెడ్డి నియోజకవర్గం, పక్క రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి రోజు ఇన్ పేషెంట్లు, అవుట్ పేషెంట్లు 1000 నుండి 1500 మంది మన హాస్పిటల్కి వచ్చి వైద్య సేవలు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మరి ఈరోజు వాళ్ళు ఏదో సెన్సెస్ అని చెప్తా ఉన్నారు, రేషియో అంటున్నారు. అర్ధరాత్రి వచ్చి మన ఆ టైంలో పేషెంట్లు లేరు అని చెప్పేసి ఏదైతే 70% లోపు ఉంటే పడకలు కుదిస్తున్నారు, 75% పైన ఉంటే ఆ రేషియో ఉంటే సెన్సెస్ ఉంటేనేమో 100 పడకలు ఉంచుతారంట. మేమంటా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో ఇది పేద ప్రజలు వచ్చే దవాఖానా, సర్కార్ దవాఖానా. ఇక పేద ప్రజలు వచ్చి తమ వైద్యాన్ని ఏదో రోగంతో వచ్చి ఈరోజు వైద్య సేవలు చేయించుకున్న పరిస్థితి హాస్పిటల్ ఉంది. మీరు సెన్సెస్తో చూస్తారా, రేషియోతో చూస్తారా? ఇది ఏమైనా సెన్సెస్ మార్కెట్ ఇది ఏదైనా బిజినెస్ ఇది హాస్పిటల్? ఇది సేవారంగం, ఇది ప్రజలకు ఉపయోగ ప్రజారంగం. ప్రజారంగం మీద ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సి ఒకటే, వైద్య రంగాన్ని ఎవరైతే భ్రష్టు పట్టిస్తారో దాని మూలంగా పేద ప్రజలు అర్ధాకతో అలమటి చనిపోయే పరిస్థితులు ఉంటాయి. రోగం కోసం రోగాల బారిన పడి వస్తున్న ప్రజలకు రోగం నయం కావాలని వస్తే తప్ప కానీ ఇది ఈ నెలలో సెన్సెస్ ఇంత ఉన్నది, రేషియో ఇంత ఉన్నది, ఇదే లెక్కలు.
ఈ వైద్య విధాన పరిషత్ మన హాస్పిటల్ నుంచి తప్పుడు ప్రచారం ఇచ్చింది. వాస్తవంగా ఇక్కడ 1000 నుంచి 1200, 1500 మంది ఇన్ పేషెంట్ హాస్పిటల్ కార్మిక మన ప్రజలు వస్తూ ఉంటారు. వాళ్ళు అది ఆ రేషియో ప్రకారం చూసుకున్నా కానీ 77 పైన అవుతుంది వాళ్ళ లెక్క ప్రకారం. తప్పుడు సమాచారం పంపించింది ఇక్కడ నుంచి. దీని మూలంగానే ఈరోజు కార్మికులకు నష్టమే కాదు, పేషెంట్లు కూడా నష్టపడే పరిస్థితి ఉంది. మన బాన్సువాడ హాస్పిటల్కు కాయకల్ప అవార్డులు వచ్చినాయి. అనేక అవార్డులు తీసుకున్నటువంటి బాన్సువాడకు చరిత్ర ఉన్నది. అంటే ఇట్లా దీని మూలంగా 200 పడకల హాస్పిటల్ 150 ఎట్లా కుదిరిస్తారు? ఏ రేషియోతో కుదిరిస్తారు? దాదాపుగా 77% ఉన్నది ఇది. కాబట్టి ఈ దీనిపైన పునరాలోచన చేయాలని చెప్పేసి కూడా మేము సంబంధిత సూపరింటెండెంట్ గారు చెప్తా ఉన్నాం.